రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మరియు ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ బుధవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2025 సంవత్సరంలో 4 జాతీయ లోక్ అదాలత్లు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం రెండవ జాతీయ లోక్ అదాలత్ మే 10వ తేదీన ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని, ఈ జాతీయ లోక్ అదాలత్ నందు రాజీ యోగ్యమైన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, కుటుంబ వివాదాల కేసులు, చెక్ బౌన్స్ కేసులు, వాహన ప్రమాద బీమా కేసులు, టెలిఫోన్ బకాయిల కేసులు, బ్యాంక్ లావాదేవీలు మరియు ఎగ్జిక్యూషన్ పిటిషన్ల కేసులను ఈ జాతీయ లోక్ అదాలత్ నందు పరిష్కరించడం జరుగుతుందని తెలియజేశారు. రాజీకి అనుకూలంగా ఉండి పరిష్కారం కాని కేసులను పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్పర్సన్ ద్వారా మధ్యవర్తిత్వం నిర్వహించి రాజీ చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే అన్ని కోర్టుల పరిధిలో ఫ్రీ సిట్టింగ్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, కావున కక్షిదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని కేసుల నుంచి విముక్తి పొందాలని సూచించారు. మార్చి నెలలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ నందు 5236 కేసులు రాజీ చేయడం జరిగిందని, వీటిలో 4919 క్రిమినల్ కేసులు, 155 సివిల్, 162 వాహన ప్రమాద బీమా కేసులు మరియు 122 ప్రీ లిటిగేషన్ కేసులను రాజీ చేయడం జరిగిందని తెలిపారు. కేసులను పరిష్కరించుకోవడంలో ఏమైనా సమస్యలు ఉంటే 15100 లేదా 08812224555కు ఫోన్ చేసి సమస్యలను పరిష్కరించుకోవచ్చునని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ తెలియజేశారు.
నేషనల్ లోక్ అదాలత్లు 4 జరుగుతూ ఉంటాయి. అటువంటిది ఈసారి ఈ సంవత్సరంలో రెండవ నేషనల్ లోక్ అదాలత్ మే నెల 10వ తారీఖున జరగబోతూ ఉంది. మరి గత నెలలో మనకి ఈ సంవత్సరం మొట్టమొదటి లోక్ అదాలత్లో, నేషనల్ లోక్ అదాలత్లో మొత్తం కేసులు 5236 సెటిల్ అయినవి. దాంట్లో క్రిమినల్ కేసులు 4919, అదేవిధంగా సివిల్ కేసులు 317, పిఎల్సిస్ వచ్చేసి 122 సెటిల్ అయినట్టు కనబడుతూ ఉంది మనకి. అదేవిధంగా ఈసారి కూడా దీనికంటే ఎక్కువ కేసులు సెటిల్ చేయాలని చెప్పే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి కక్షిదారులకు విజ్ఞప్తి ఏంటంటే, మీ కేసులు సంబంధించి సివిల్ కేసులు, అదేవిధంగా మోటార్ వెహికల్ సంబంధించిన కేసులు, అదేవిధంగా పిఎల్సీలు, ఏదైతే రాజీ పడటానికి ఆమోదయోగ్యంగా ఉన్న కేసులు ఏవి ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము ఈసారి నేషనల్ అదాలత్లో వాటిని మే 10వ తారీఖు జరగబోయే నేషనల్ అదాలత్లో పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. మరి దానికి సంబంధించి కక్షిదారులందరూ కూడా అనేక విధాలుగా మేము వాళ్ళకి తెలియపరచడానికి పాంప్లెట్ రూపంలోను, అదేవిధంగా రేడియో మెసేజ్ల ద్వారా, మరి అనేక విధాలుగా సచివాలయాల్లో కూడా వాటికి సంబంధించిన పాంప్లెట్లు అవి మేము అతికించడం జరుగుతూ ఉంది. మరి ఇంకో ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మనకి ఈ జిల్లాలో ఏ కోర్టులో కేసు పెండింగ్ ఉన్నా కూడా వాటన్నిటిని కూడా పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్మన్ గారి ద్వారా సెటిల్మెంటు అయ్యే విధంగా మాట్లాడటానికి ఆన్లైన్ సదుపాయం కల్పించడం జరిగింది. కనుక కక్షిదారులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి జాగ్రత్తగా. క్రితంసారి కూడా ఆ విధంగా జరిగింది కనుకనే ఎక్కువ కేసులు సెటిల్ అవ్వడం జరిగింది, సివిల్ కేసులు. ఈసారి కూడా అదేవిధంగా దీనికంటే మొన్నటిసారి జరిగిన దానికంటే ఎక్కువ కేసులు అవటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కనుక కక్షిదారులందరూ కూడా ఈ యొక్క విజ్ఞప్తిని మీరు ఆలోచన చేసి, ఒకవేళ ఈసారి అవ్వకపోయినప్పటికి కూడా లాస్ట్ టైం ఏ అయితే అవ్వకుండా అయిపోయినాయో వాటన్నింటిని కూడా ఈసారి చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాము. వాహన ఇవి సంబంధించి కేసులు, ఎంఏఓపి కేసులన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటవి. అదేవిధంగా ఈ మన భీమవరం, తాడేపల్లిగూడెం అక్కడికున్న సంబంధించిన కేసులు కూడా ఆన్లైన్లో మీరు మాట్లాడుకోవాలంటే పరిష్కారం కూడా జరుగుతూ ఉంటుంది. అన్ని కంపెనీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. కానీ ప్రతి ఒక్క వీక్లో కూడా మేము డేట్స్ ఇస్తామండి. ఏ కంపెనీ ఏ రోజు ఎక్కడ జరుగుతుందో దానికి సంబంధించి మీరు చూసుకుని వెబ్సైట్లో ఉంటుంది, వెబ్సైట్లో కూడా ఫాలో అప్ చేసుకోండి. అదేవిధంగా ఇంకో విజ్ఞప్తి ఏంటంటే టోల్ ఫ్రీ నెంబర్ 15100 ఉంది. మీకు ఎటువంటి న్యాయ సహాయం కావాలన్నా దాన్ని వినియోగించుకొని టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మాట్లాడచ్చు. అదేవిధంగా ల్యాండ్ నెంబర్ కూడా ఉంది. మీరు సంబంధించిన మీ కేసులో ఏ రోజు కంపెనీ వాళ్ళు ఇక్కడికి వస్తారు అని మీరు తెలుసుకోవాల్సిన సమాచారం కూడా తెలుసుకోవచ్చు.